12వ వార్డు ప్రజలకు చెత్తబుట్టలు పంపిణీ చేసిన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పులిమామిడి రాజు. సదాశివపేట పట్టణంలో 12వ వార్డు ప్రజలకు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పులిమామిడి రాజు తన చేతుల మీదుగా మన తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు సదాశివపేట పట్టణంలో 12వ వార్డు ప్రజలకు తడి చెత్తను మరియు పొడి చెత్తను సేకరించడం గాను ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు వార్డు ప్రజలకు ప్రతి ఇంటికి రెండు డబ్బాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పులిమామిడి రాజు మాట్లాడుతూ ప్రజలందరూ తమ ఇళ్లలోకి తడి మరియు పొడి చెత్తను వేరు చేసి ఈ రెండు డబ్బాలలో వేయాలని, మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు తమ ఇంటి వద్దకు వచ్చినప్పుడు ఈ రెండు డబ్బాలను ఇచ్చినట్లయితే వారు కూడా వేరుగా తీసుకెళ్లడానికి వీలుంటుందని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది శివ, నరేష్ మరియు వార్డు ప్రజల సంగమేశ్వర్, ఫయాజ్, మాణిక్యం, సురేష్, శ్రీనివాస్, షకీల్, తాల్మెర రాము, పరమదాస్, వెంకటేశం, సోమశంకర్, మహిళలు సునీత, మల్లమ్మ, లక్ష్మి, సులోచన, అహల్య, తస్లీం, ఆర్పి శారద, ఓబి అనిత, సోమ మొదలగు వారు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ యొక్క తడి చెత్త, పొడి చెత్త సంబంధించి ఈ యొక్క వార్డులో ప్రతి ఇంటికి కూడా ప్రతి మహిళా మూర్తులు కూడా ఈ యొక్క తడి చెత్త, పొడి చెత్త కార్యక్రమాన్ని ఖచ్చితంగా ఏదైతే మనం ఇంట్లో కూరగాయలు అయితేనేమండి, వేస్టేజ్ అయితేనేమండి, తడి చెత్తను తడిగా, పొడి చెత్తను పొడిగా వేసుకుంటే అది మన ఇంటి పరిశుభ్రతకు కానీ మన ఆరోగ్యానికి కానీ అందరికి కూడా బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర ప్రభుత్వం వారిచే ఈ యొక్క తడి చెత్త, పొడి చెత్త కార్యక్రమం నిర్వహించి ప్రతి ఇంటింటికి కూడా ఈ యొక్క తడి చెత్త, పొడి చెత్త డబ్బాలు సంబంధించిన ఇవి పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటిని కూడా మనం జాగ్రత్తగా వాడుకొని చెత్తను వేరు చేసే విధానం ఈరోజు ప్రతి రాష్ట్రం కూడా మన తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా